కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే బలమని, అందుకని పార్టీని సంస్థాగతంగా క్రింది స్థాయి నుంచి బలంగా ఉండేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు AICC పరిశీలకులు తమిళనాడు ఎమ్మెల్యే హాసన్ మౌలానా పేర్కొన్నారు. కావలిలో జరిగిన కార్యక్రమానికి హాజరైన ఆయనకు కావలి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొదలకూరు కళ్యాణ్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో AICC పరిశీలకులతో పాటు కాంగ్రెస్ నేతలు దేవకుమార్ రెడ్డి, పొదలకూరు కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలంగా ఉంచేందుకు అన్ని చర్యలు తీసుకునేలా భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా స్థాయి కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది.
District Congress Committee President Saab Dev Kumar Reddy has explained everything of why the Sangathan Srujan Abhiyan, which has been taken from A I C C decision, Ahmedabad summit. So Congress President Kharge ji, Senior Ma- President, uh, Senior Leader Madam Sonia Gandhi ji, and our leader of opposition Rahul Gandhi ji, these people have come to a decision that go and meet the real Karyakartas of Congress Party and ask what is there in his mind, who can lead the party in her, in every district. So this decision has been taken. We have come here to meet our Congress workers and to find a decision who can be the right man who can run the organization. Because as far as Andhra is concerned, every time one government changes, it becomes a big, uh, big changeover. So immediately the other party is nullified. So tr- trying to bring back Congress to power is our motto, and finding the real person to run every district of Congress in Andhra Pradesh is also our idea. So we are trying to do our job, and we are hearing from every uh, Karyakarta of Congress party regarding this. Thank you.
ఈ మీరు హెడ్లైన్ చూసుంటారు, సం సంస్థాగత నిర్మాణ కార్యక్రమం. దాంట్లో ఇంగ్లీష్లో కూడా చదవండి.
సంఘటన్ సృజన్ అభియాన్. ఇది నేషనల్ లెవెల్లో జరిగేటటువంటి మంచి ఆలోచనతో చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో లాగా no influence, no pressure, no manipulation. కార్యకర్త నుంచి నాయకుడు తయారైన రోజు is confidence, is confidence. Leader అనేవాడి కాన్ఫిడెన్స్ వస్తుంది, కార్యకర్తలకి కాన్ఫిడెన్స్ వస్తుంది. వాళ్ళు ఎలక్టెడ్, ఇప్పుడు ఎమ్మెల్యేని ఎట్ట ఎలక్టెడ్ చేసుకుంటామో డీసీసీ ప్రెసిడెంట్ కూడా అటు ఎలక్ట్ చేసుకున్న రోజు కార్యకర్తల మనోభావాలను తెలుసుకొని ఎలక్ట్ చేసుకున్నప్పుడు నిజమైనటువంటి న్యాయం కాంగ్రెస్ పార్టీకి జరుగుతుంది, కార్యకర్తలకు జరుగుతుంది. సంకల్పంతో ఏఐసిసి సెషన్లో మొన్న తీసుకున్న అహ్మదాబాద్ సెషన్లో తీసుకున్న తీర్మానం ప్రకారం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇటు జరిగితే తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళన కాదు. ఇది కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో ప్రక్షాళన నిజమైనటువంటి నాయకుడు చూపడతాడు. ఆ రోజు డీసీసీ ప్రెసిడెంట్ ఎలక్ట్ అయినప్పుడు ఎవరో ఒక నాయకుడు ఫోన్ చేశాడు, ఆయన అయ్యాడు అనేది కాకుండా పనిచేసేవాడు, అందుబాటులో ఉండేవాళ్ళు, ప్రజలకు చేరువగా ఉండేవాళ్ళు, వెంటనే స్పందించేవాళ్ళు, పార్టీని అమ్మేవాళ్ళు కాకుండా పార్టీ నమ్మే వాళ్ళకి న్యాయం జరగద్దు. కాబట్టి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం రాహుల్ గాంధీ గారిని మనం అందరం కూడా అభినందించాలి, ఖర్గే గారిని కూడా అభినందించాలి. Is a great decision, the great decision. అందువల్ల ఈరోజు కావలి నియోజకవర్గానికి వచ్చాం. ముఖ్యమైనటువంటి అందరితో కూడా అభిప్రాయం తీసుకొని ఎవరైనా ఎవరైనా పార్టీకి సేవ చేసేవాళ్ళు కావాలని నా సంకల్పం. ఎవరైనా పార్టీకి నిస్వార్థంగా పనిచేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి నేను కూడా పనిచేస్తున్నాను. నాతో పాటు ఉండేటటువంటి మిత్రులందరూ కూడా పార్టీ కష్టకాలంలో ఉంది ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎంతోమంది యువకులు ఇటువంటి వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తామని వచ్చినటువంటి అందరు సోదరి మనందరూ కూడా మరోసారి నేను ధన్యవాదాలు తెలుసు. సెలవు తీసుకు
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మండల అధ్యక్షులకి, అలాగే
సిటీ ప్రెసిడెంట్.
చెన్నై నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే అసనా మలాన్ గారికి గ్రాండ్ welcome sir, ఇక్కడ అబ్జర్వర్గా వచ్చినందుకు. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ కింద నుంచి బలోపేతం కావడానికి ఒక మంచి నిర్ణయం అని నేను భావిస్తా ఉన్నా. ఎవరు నిజమైన కార్యకర్తలు, పార్టీ కోసం కష్టపడే వ్యక్తులను గుర్తించి ఈ కార్యక్రమం ద్వారా పార్టీని దేశంలోని కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ కింద నుంచి బలోపేతం చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశంగా ఈ పార్టీ ఈ కార్యక్రమాన్ని నేను భావిస్తూ ఉన్నా. ముఖ్యంగా చాలామంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం కానీ బీజేపీతో అలయన్స్ ఉండి దేశంలో బీజేపీ చేసే అరాచకాలని మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఈ అరాచకాలని అడ్డుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ కింద స్థాయి నుంచి బలోపేతం కావటం ఎంతో అవసరం ఈ దేశానికి. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కాంగ్రెస్ పార్టీ తరపున కింద స్థాయి నుంచి కష్టపడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి మనకి అబ్జర్వర్గా వచ్చిన హసన్ మల్లన్న గారికి మరొకసారి thanks చెప్తూ సెలవు తీసుకుంటాం.